టీడీపీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి వైఎస్ జగన్. ఇందులో రెండో అభిప్రాయానికి తావైతే లేదు. ప్రత్యర్థి ఎవరో తెలిసినప్పుడు ఎదుర్కోవడం సులువు. కానీ టీడీపీకి శత్రువు నీడలా వెన్నంటి ఉన్నాడు. అదే ఇప్పుడు టీడీపీకి ఆందోళన కలిగించే అంశం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రూపంలో టీడీపీని శత్రువు వెంటాడుతున్నాడు. పవన్ విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా టీడీపీ మునిగిపోవడం ఖాయమనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ సమావేశంలో డిప్యూటీ సీఎం మాట్లాడుతూ టీడీపీతో పది నుంచి పదిహేను ఏళ్ల పాటు కలిసి ఉంటానని ప్రకటించారు. పవన్ మాటలు నిజమే అని, ఇక తమ అధికారాన్ని అడ్డుకునే శక్తి లేదని టీడీపీ భ్రమల్లో ఉంటే చేయగలిగేదేమీ ఉండదు. పవన్ వ్యూహాత్మకంగానే ఈ మాట అన్నారు. తాను మాత్రం టీడీపీతో జీవితాంతం కలిసే ఉండాలని అనుకున్నానని, కానీ ఆ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకోవడం వల్ల బయటికి రావాల్సి వచ్చిందని ఇదే పవన్ కళ్యాణ్ ఎన్నికలకు రెండేళ్ల ముందు ప్రకటించినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇటీవల సీఎం చంద్రబాబు ఆ జీడి నెల్లూరులో మాట్లాడుతూ వైసీపీకి పనులు చేయడం అంటే పాముకు పాలు పోసినట్టే అన్నారు. పక్కనే పామును పెట్టుకుని వైసీపీని ఆ రకంగా భావించడంలోనే ఆయన తప్పటడుగు వేస్తున్నట్టు భావించాల్సి ఉంటుంది. ఇక్కడ పవన్ జనసేనానిగా చూడకూడదు. పవన్ వెనుక బీజేపీ ఉందన్నది బహిరంగ రహస్యం. అందుకే మతాన్ని నెత్తికెత్తుకుని పవన్ ఊరేగుతున్నారు. అందుకే రానున్న కాలంలో టీడీపీ పాలిట పవన్ మేకు కానున్నారనే ఆందోళన టీడీపీ శ్రేణుల్లో ఉంది. పైగా పవన్ మాటపై నిలబడే రకం కాదని ఎన్ని ఉదాహరణలైనా చెప్పుకోవచ్చు. జనసేనని ఎంత త్వరగా టీడీపీ విడిపించుకుంటే టీడీపీకి అంతగా మేలు. లేదంటే అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆర్థికంగా అలాగే రాజకీయంగా జనసేన బలపడుతుంది. ఆ బలమంతా టీడీపీని బలహీనపరుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని అభిమానించే వాళ్ళెవరైనా జనసేనకు ఓటు వేయరు. టీడీపీ ఓట్ బ్యాంకే జనసేన ఓటర్లను గ్రహించాల్సి ఉంది. జనసేన ఇప్పటి నుంచి టీడీపీ డేగ కన్ను వేయాల్సి ఉంది. ఒకవేళ జనసేన లైట్ తీసుకుంటే దాని పర్యవసానాలు తీవ్రంగా ఉండే అవకాశం అయితే ఉంది. టీడీపీని కబళించడానికి బీజేపీ కూడా కాసు కూర్చుని ఉంది. చంద్రబాబు ఉండటం వల్ల ప్రస్తుతానికి టచ్ చేయడం లేదు. లోకేష్ నాయకత్వం వచ్చేసరికి బీజేపీ జనసేన కలిసి ఆక్రమించడానికి ఏమాత్రం వెనుకాడవు. అందుకే పవన్ విషయంలో టీడీపీ జాగ్రత్తగా ఉండాలనే చర్చకు ఇప్పుడు తెరలేసిందని చెప్పుకోవచ్చు.